సో తల్లి చాలా అందంగా ఉందండి. అమ్మన్న దేవాలయం ఇది. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ డే టు ఇదిగోండి మహాబలిపురం బీచ్కి అయితే వచ్చాను. మీకు కనిపిస్తుంది కదా అదే అని. చాలా అందమైన బీచ్ అండి. మనకి షోర్ వైబ్స్ అన్నీ మనకి ఈ బీచ్లో ఉంటాయి. కనిపిస్తుంది కదా అదే షోర్ టెంపుల్. చాలా అద్భుతమైన వ్యూ మనకి ఇక్కడ. ఇదిగోండి చాలా రెస్టారెంట్స్, కాటేజెస్ ఉంటాయి, హాస్టల్స్ అయితే ఉండవు. కానీ కాకపోతే కొంచెం ప్రైసెస్ అనేవి మీకు రూమ్లే కొంచెం ఎక్కువ ఉంటాయండి. దాని తర్వాత మిగతాదంతా పర్వాలేదు. బైక్ రెంటల్స్ కానీ ఇవన్నీ కానీ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది పర్ డే. నేనైతే బైక్ రెంటల్స్ ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే మొత్తం అంతా కూడా నేను నడిచి తిరిగేశాను. మీరు నాకు తెలిసి సైకిల్ తీసుకుంటే మీరు అన్నీ కవర్ చేసుకోవచ్చు. Cycle is the best recommended ఇది మహాబలిపురం అండి. మహాబలిపురం మమ్మలాపురం అన్నా ఒకటే, కన్ఫ్యూజ్ అవ్వకండి. మీరు లోపలికి టౌన్ లోపలికి వస్తే మహాబలిపురం అని ఉంటుంది, కానీ స్టార్టింగ్ అంతా కూడా మీకు మమలాపురం అని ఉంటుంది. చాలా అందమైన బోట్లు, అందమైన vibes, beautiful Mahabalipuram beach. So నిన్న నేను కవర్ చేసినవి మహాబలిపురంలో main things to cover in Mahabalipuram అంటే నిన్న ఫస్ట్ రథాస్ దగ్గర నుండి షోర్ టెంపుల్ వరకు అవి మెయిన్. దాని తర్వాత మీకు టైం ఉంటే మీరు ఇంకా మనకి పెరుమల స్వామి దేవాలయం, Ulaganeshwara temple, Indian shell museum, sculpture museum, crocodile banks, ఇంకా ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. సో నేనైతే ప్రస్తుతానికి క్రొకోడైల్ బ్యాంక్ ఇవన్నిటికైతే నేను వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే కోవలం బీచ్ ఇదంటే సేమ్ బీచ్ వైబ్స్ అన్నీ ఇలాగనే ఉంటాయి. దేవుడి సన్ని దగ్గర ఉన్న బీచ్ ఇదే అద్భుతమైన బీచ్ నాకు అడిగితే. మరి నేనైతే అటు వెళ్ళట్లేదు. సో ఇక్కడ నుండి నేను వెళ్ళి స్నానం చేసి దాంతో దేవాలయంకి వెళ్ళి దేవాలయంకి వెళ్ళి ఆ మిగతావన్నీ కూడా మీకు చూపిస్తాను. అంటిల్ then state ఉందండి. మొత్తం మనకి మహాబలిపురం అంతా ప్రశాంతం అండి, చాలా ప్రశాంతం. అందుకే ఎక్కువ మంది ఫారినర్స్ అందరూ ఈ బీచ్ సైడ్ రూములు తీసుకొని ఇక్కడే ఉండిపోతుంటారు.
సో మహాబలిపురం బీచ్ నుండి వంద మీటర్ల సమీపంలో కరుణ్ కుజి అమ్మన్న దేవాలయం అయితే ఉందండి. సో ఈ టెంపుల్ అయితే ప్రస్తుతానికి క్లోజ్డ్. అబ్బా గట్టి తగిలేసింది. సో మనకి స్టార్టింగ్ అక్కడ నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాల తర్వాత అద్భుతమైన పెయింటింగ్స్ అనేవి గోడ మీద అయితే ఉన్నాయి. రాముల వారు ఆంజనేయుడిని హక్ చేసుకుంటున్నట్టు, కృష్ణ విష్ణు భగవానుడు, శివ పార్వతులు. ఇక్కడ కూడా మనకి డిఫరెంట్ స్కల్ప్చర్స్, వినాయక, నాగదేవతలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. మనకి పెరుమల స్వామి, చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. సో ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఇది మనకి ఎనిమిది గంటలకు ఓపెన్ అవుతుంది. సో మరి నేనైతే తొందరగా ఈ పూట కవర్ చేసేసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోదామని చూస్తున్నాను. అదిగోండి మనకి అద్భుతం కరుణ్ కుజి అమ్మన్ తల్లి, విష్ణు భగవంతుడు. సో తల్లి చాలా అందంగా ఉందండి, అమ్మన్ దేవాలయం ఇది. సో నేను తర్వాత వద్దాం అనుకున్నాను కానీ మరి తొందరగా నేను ఒక ఐదు సైట్ సీయింగ్ ప్లేసెస్ ఉన్నాయి. త్రిశూలం, నంది, స్తంభం, సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి ఇరువైపులా ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది. సో డెఫినెట్లీ మస్ట్ Visit అండి. తల్లింది బీచ్కి వెళ్ళే ముందైనా లేకపోతే వెళ్ళిన తర్వాతనే వచ్చి చక్కగా ఈ టెంపుల్ని అయితే వీక్షించుకోండి. స్టేట్ ఉండండి.